రోజు ఒక గ్లాసు బూడెద గుమ్మడికాయ జ్యూసు పరిగడుపున తీసుకున్నామంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి రక్తపోటును నియంత్రిస్తుంది చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది అలాగే గుండె జబ్బులు రాకుండా చూస్తుంది రక్తములు చక్కెరను నియంత్రిస్తుంది చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తుంది రోగ శక్తిని పెంచుతుంది శరీరం నుండి హానికరమైన వ్యర్థాలను తొలగిస్తుంది శరీరాన్ని చల్లబర్చి హైడ్రేట్ గా ఉంచుతుందండి శరీర బరువును కూడా తగ్గిస్తుంది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది ఇలా పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా రోజు ఒక గ్లాస్ తీసుకున్నారంటే చాలా మంచిదండి ముందుగా ఇక్కడ నేను ఒక బుడిద గుమ్మడికాయ తీసుకున్నాను మంచిది ఇలాంటి తీసుకోండి తీసుకున్న తర్వాత మంచి కడుక్కొని ఇలా కట్ చేసుకుంటున్నాను ఒక కాయ తీసుకోండి ఒక వారం రోజుల పాటు తీసుకున్నారంటే చాలా మంచిది ఇలా ఒక చిన్న ముక్క ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ లోపల విత్తనాలు తీసేస్తున్నాను రోజు ఒక ముక్క ఇలా జ్యూస్ చేసుకొని తాగారంటే చాలా మంచిదండి ఇలా విత్తనాలు తీసేసుకున్న తర్వాత ఇది మిగతాది ఉంటుంది కదండి నేను కాయ మొత్తం తీసుకున్నాను కాబట్టి ఇలా ఒక కవర్తోని ఇలా క్లోజ్ చేసి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి వన్ వీక్ వరకు అయినా కానీ నాలుగైదు రోజుల వరకు అయినా కానీ నిల్వ ఉంటుంది మనకు కావాల్సినప్పుడు కొద్దిగంత తీసుకొని కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగటమే నేనైతే ఇలాగే చేస్తుంటాను ఇప్పుడు ఈ ముక్కని పైన ఐదా తొక్క తీసేస్తున్నాను ఈజీగా వచ్చేస్తుందండి ఇలా నైఫ్తో తీసేయండి చాక్తోని తీసేసుకున్న తర్వాత దీంట్లో మిక్సీ జార్ తీసుకొని ఇలా బ్లెండర్ జార్ తీసుకున్నానండి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటమే దీంట్లో ఏమీ వేసుకోవద్దు హనీ కానీ లెమన్ కానీ ఏది వేసుకోకుండా జస్ట్ ఇది ఓన్లీ ఈ బూడిద జ్యూస్ నే ఇలా మిక్సీ పట్టుకొని తాగటమేనండి చాలా మంచిది నెలలో ఒక వారం రోజులు తాగినా కానీ మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి లేదా మీరు రోజు తాగినా కానీ వీలున్న వాళ్ళు దొరికిన వాళ్ళు రోజు తాగినా కానీ చాలా మంచిది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో నీళ్ళేమీ వేయనవసరం లేదు కావాలంటే మీరు వేసుకోవచ్చు నేనైతే వేయకుండానే ఇలా మిక్సీ పట్టాను ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా కొద్దిగా వడకడుతున్నానండి ఇది పిల్లల కోసం చేస్తున్నాను ఫస్ట్ ముందుగా ఇది పిల్లల కోసం చేసి ఇచ్చిన తర్వాత నేనైతే అలాగే మిక్సీ పట్టుకొని తాగేస్తాను ఇలా కొద్దిగా వడకట్టుకుంటే దాంట్లో గింజలు కూడా ఉంటాయి కదండి కొద్దిగా ఏమైనా ఇలాంటిది ఉంటే ఏమీ లేదు కానీ కొద్దిగా ఇలా వడకట్టుకుంటే చాలా క్లియర్ గా చాలా చక్కగా వస్తుంది జ్యూస్ అనేది ఇలా వడకట్టుకున్న తర్వాత జ్యూస్ చూడండి ఇలా ఉంటుంది మీకు ఇంత చిక్కగా వద్దు అనుకుంటే ఆ మిక్సీ పక్క పట్టుకునేటప్పుడే కొద్దిగా నీళ్ళు వేసుకోండి సరిపోతుంది లేదా ఇలాగైనా సరిపోతుంది దీంట్లో ఉప్పు కానీ ఏవి అని కానీ నిమ్మరసం కానీ ఏమీ అవసరం లేదండి ఇలాగే చేసుకొని తాగేసేయటమే ఇలా రోజు ఒక గ్లాసు ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు ఎవరికైనా చాలా మంచిదండి షుగర్ ఉన్న వాళ్ళు కానీ బీపీ ఉన్న వాళ్ళు కానీ అందరికి చాలా మంచిగా పనిచేస్తుంది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఖచ్చితంగా ట్రై చేయండి